కానే కాదు, మళ్ళీ చెప్తున్నాను, opening statement, remember the death of Jesus Christ once in a year అని ఎక్కడ బైబిల్లో వ్రాయబడి లేదు. క్రీస్తు జన్మ, క్రీస్తు మరణ దినమును, క్రీస్తు యాగమైనటువంటి మరణ దినమును, ఆ మాటకు వస్తే జన్మదినం కూడా సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని బైబిల్లో ఎక్కడ కూడా ఒక వచనం యేసు ప్రభు వారు చెప్పలేదు, ఆయన శిష్యులు కూడా చెప్పలేదు. సెకండ్ పాయింట్, ఆదిమ సంఘము పౌలు కట్టినటువంటి మొదటి శతాబ్దపు సంఘాలు ఎవ్వరూ కూడా క్రిస్మస్ పాటించలేదు, గుడ్ ఫ్రైడే కూడా పాటించలేదు. ఇది వాస్తవం, మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి మన సమకాలీన క్రైస్తవ సమాజానికి ఈ క్రిస్మస్ పండుగ, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండుగ అలవాటైపోయినాయి. కాబట్టి ఇప్పుడు మనం అవి పాటించకపోతే మనకు భక్తి లేదనుకుంటారు. అందులో సత్య సంబంధులలో కూడా ఒక అసంతృప్తి వచ్చేస్తుంది. అందరూ చక్కగా గుడ్ ఫ్రైడే జరుపుకున్నారు, మనం ఎందుకు ఇంట్లో కూర్చున్నాం లోక సంబంధుల్లాగా అనే బాధ సత్య సంబంధుల్లో కూడా పుట్టే అవకాశం ఉంది. నేను కూడా నా సేవారంభంలో గుడ్ ఫ్రైడేలు, ఈస్టర్లు నేను కూడా జరపలేదు. ఎందుకంటే